శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం 33వ రోజు. నిన్నటి రోజున కైలాసానికి పార్వతీ పరమేశ్వరులు వచ్చారు. వారి వినియోగార్థం శివ సేవకులు ప్రత్యేక శయన మందిరాన్ని ఏర్పాటు చేశారు. పార్వతితో పాటు శంకరుడు ఆ మందిరంలో ప్రవేశిస్తూ, మా అనుజ్ఞ లేనిదే మా ఏకాంతానికి ఎవరూ భంగం కలిగించరాదు, పరులకు ఈ మందిర ప్రవేశం నిషిద్ధం అని ఆజ్ఞాపించి లోపలికి ప్రవేశించి ద్వారబంధం మూసివేశారు శివుడు. ఆ మందిరమందు పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా దాంపత్య జీవితాన్ని అనుభవించసాగారు. ఇక పరమేశ్వరుని వివాహంనకు కారకులన్న మిషతో దేవతలను మరింతగా బాధించసాగాడు తారకుడు. ఆ బాధలు భరించలేక వారందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. స్వామి, మా వల్ల కావట్లేదు ఆ తారకాసురుడి కష్టాలు. విష్ణువు వారందరినీ కూడా సముదాయిస్తూ పార్వతీ పరమేశ్వరులు ఏకాంత సుఖాన్ని అనుభవిస్తున్నారు. వారి ఏకాంతానికి విఘ్నం కల్పించడం పంచమహాపాతకముల కన్నా మహాపాపం. అదేగాక శివునికి 100 దివ్య సంవత్సరాలకు ఒకసారి కానీ వీర్యస్ఖలనం కాదు, అతని వీర్యం వలన ఉదయించు కుమారుడే తారకుని వధించగలడు అని చెప్పి విష్ణుమూర్తి తెలుపుతారు. ఇంకొక 100 దివ్య సంవత్సరాల ఆ తారకుని బాధలు భరించడం మా వల్ల కాదు అని చెప్పేసి దేవతలందరూ కూడా మొరపెట్టుకున్నారు. మరి అప్పుడు వాళ్ళు ఏం చేశారు? వారి ఏకాంత మందిరంలో మనం ప్రవేశిస్తే మహాపాపం చుట్టుకుంటుంది. ఆల్రెడీ ఒకసారి అలా అయింది కదా, కనుక శివుడే మన ముందుకు వచ్చే ప్రయత్నం చేయాలి ఈసారి అని విష్ణువు చెప్తారు. అప్పుడు ఏం చేశారు? శివుని యొక్క పార్థివ లింగాన్ని చేయించి తాను దేవతలందరితో కలిసి మహన్యాసపూర్వకంగా ఆ పార్థివ లింగాన్ని అభిషేకించి అర్చించి పరమేశ్వర ప్రీత్యర్థం మహారుద్రయాగం జరిపించారు. ఆ యాగం పూర్తి కాగానే పార్థివలింగం నుండి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని చెప్పి ప్రశ్నించారు. తారకాసుర వధ, ఆ రాక్షస సంహారమునకు మీ వీర్యము నుండి జన్మించిన కుమారుడే అర్హుడు అని విష్ణువు తెలుపగా, అలానే జరుగుగాక అంటూ శివుడు సంకల్పము చేతనే తన వీర్యమును ఆ యాగాగ్ని గుండాన వదిలాడు. అగ్నిదేవుడు ఆ వీర్య తాపమును భరించలేక, ప్రభు, నాకీ బాధ దుర్భరంగా ఉంది, నా గతి ఏంటి అని చెప్పి అగ్నిదేవుడు ప్రార్థించారు. నీ బాధ త్వరలోనే తీరునులేని అభయమిచ్చి అదృశ్యమయ్యాడు ఈశ్వరుడు. ఆ సమయాన వేరొక చోట సప్త ఋషులు హోమం చేస్తున్నారు. అగ్నిదేవుడు పూర్ణాహుతి స్వీకరించు సమయాన ఆ వీర్యతాపాన్ని భరించలేక ఋషిపత్నుల వైపు కామాపేక్షతో వీక్షించాడు. ఋషిపత్నుల శాపములకు తన భర్త ఎక్కడ గురి అగునోనని భయపడిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి, వశిష్ఠుని భార్య అరుంధతి తప్ప మిగతా ఆరుగురు ఋషుల భార్యల రూపాలు తానే ధరించి 6 సార్లు భర్తతో కూడినది. అగ్నిదేవుడు తనలో ఉన్న శివుని వీర్యాన్ని 6 సార్లుగా స్వాహాదేవి గర్భమునందు వదిలాడు. స్వాహాదేవి ఆరుగురు ఋషిపత్నుల రూపములతో వేరువేరుగా వచ్చి భర్తని కూడి ఉండుట చేత ఆమె గర్భమునందు ఈశ్వరుని వీర్యము 6 భాగాలుగా ఇమిడి ఉన్నది.
ఆమె ఆ వీర్యమును భరించలేక కైలాస శిఖరానిగా వదిలేసింది ఆ వీర్యాన్ని స్వాహాదేవి. శిఖరము ఆ వీర్యాన్ని భరించలేకపోతున్న తరుణంలో గాలి వీచి వీర్యము కదలి వచ్చి ఆకాశగంగనందు చేరింది. గంగ కూడా దాన్ని భరించలేక ఆ వీర్యోష్ణ బాధను తొలగించుకోవడానికి ప్రవాహ రూపంలో 6 పాయలుగా చీలి నదీ తీరమున రెల్లు దుబ్బల యందు ఆ వీర్యమును వదిలేసింది. అలా కొంతకాలం గడిచేసింది. ఈ సత్యం తెలియని 6 ఋషులు తమ భార్యలు అగ్నిదేవునితో సంపర్కం పెట్టుకున్నారని సందేహించి వారు తమ భార్యలను విసర్జించారు. అలా కొంతకాలం జరిగింది. ఆ తర్వాత దీనబాంధుడవు, కరుణామయుడవు, పరమేశ్వరునికి ఆనందాన్ని కలిగించేవాడివి, ఇంద్రాది దేవతలచే పూజింపబడిన పాదపద్మాలు గలవాడవు అయిన ఓ వల్లీపతి, నాకు చేయూతనిమ్ము. ఇక్కడ నుండి కుమారస్వామి వారు ఎలా జన్మించారో చెప్తున్నారు. అక్కడ గంగాదేవి 6 పాయలుగా చేరి ఆ రేతస్సును అక్కడ వదిలేసింది కదా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొన్నాళ్ళ తర్వాత మార్గశిర మాసమునందు శుద్ధ షష్ఠి తిథి ధనిష్టా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు వేకువజామున శివుని వీర్యము పరిపక్వము చెందింది. అంతటా అరుణకాంతుల విరజిల్లు రూప తేజస్సుతో 6 ముఖములు 12 చేతులతో షణ్ముఖుడు ఉదయించాడు. అతడి శిరస్సులకు రత్న కిరీటములు, 12 చేతుల యందు దివ్య శస్త్రాస్త్రములు ధరించి ఉన్నాడు కుమారస్వామి. అతడు పుట్టిన తోడనే చతుర్వేదాలను, ప్రణవనాదమును, ఆయుర్వేదమును తన షణ్ముఖములతో ఉచ్చరించుచున్నాడు. ఆ దివ్య పురుషుణ్ణిగాంచి ఆహా, షణ్ముఖుడు అవతరించాడు, తారకాసుర సంహారమునకు శివకుమారుడు జన్మించాడు అంటూ ఆకాశవాణి ఆనంద పారవస్యమున దిశలు ప్రతిధ్వనించినట్లు ప్రకటించింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులు మ్రోగించబడ్డాయి. అప్సర సంగనలు ఆనంద నృత్య గీతాలు చేశారు. ఇంద్రాది దేవతలందరూ ఆ బాలుణ్ణి దర్శించి భక్తి పారవస్యంతో స్తోత్రాలు చదివారు. అలా దేవతల స్తోత్రములు చదువుతూ ఉండగా 6 ఋషులచే విసర్జించబడిన 6 ఋషిపత్నులు ఈ స్తోత్ర గీతాలు వింటూ అటు వచ్చారు. వారిని గమనించి దేవతలు షణ్ముఖునకు నమస్కరించి అదృశ్యులయ్యారు. అపూర్వ దివ్య తేజోమయ రూపంతో వెలిగిపోతున్న బాలుడు ఆ షణ్ముఖుణ్ణి గాంచిన ఋషిపత్నులు విస్మయం పొందుతూ ఉండగా అప్రయత్నంగా వారి స్తనముల నుండి స్తన్యము స్రవించసాగింది. వారు ఆశ్చర్యచకితులవుతూ ఆ బాలుణ్ణి ఎత్తుకొనగా షణ్ముఖుడు వారి స్తన్యమును కడుపారా త్రాగి తృప్తి చెందాడు.
మునిపత్నులు తత్తరపడుతూ, నాయనా, ఈసారికే మేము నీలాపనిందల పాలైనాము. ఇక నీ చర్యతో మాకేమి ముప్పు వాటిల్లునో కదా అనిచు వాళ్ళు భయపడ్డారన్నమాట. ఆ పసిబాలుడు చిరునవ్వు నవ్వి, తల్లులారా, నేను మీ స్తన్యము త్రాగినాను కనుక ఇక నుండి నేను మీ కుమారుడను, మీకెట్టి కలంకము రాకుండా కాపాడు భారం నాది అంటూ అభయమిచ్చాడు. అప్పుడే పుట్టిన బిడ్డడు అలా మాట్లాడటం చూసి మునిపత్నులు విస్తుపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతడు శివకుమారుడని కారణ జన్ముడని వారికి తెలిపి షట్కృత్తికలు అనగా ఆరుగురు మునిపత్నుల పాలు తాగిన ఆ షణ్మాత్మునకు స్కందుడు అని నామకరణం చేసి బాలుణ్ణి పెంచవలసిందిగా ఆ మునిపత్నులను కోరాడు. మునిపత్నులు ఆనందంగా ఆ బాధ్యతను స్వీకరించారు. సామాన్యులకు పుట్టిన నాటి నుండి ఎవరైనా పిల్లలు దినదినమానం వృద్ధి చెందుతున్నారు అంటారు. కానీ ఇక్కడ కుమారస్వామి అంట క్షణక్షణం వృద్ధి పొందుతూ ఉన్నారంట. సింహాల జూలు పట్టి లాగుతూ, పులి మీసాలు పెకిలిస్తూ బాల్యక్రీడలు ఆడిన ఆ స్వామి మొదటి రోజునే శివధనస్సునెత్తి శిరమును సంధించి వెండికొండ శిఖరమును ఒకదాన్ని ఎగురగొట్టాడు. మరొక బాణము వదిలి క్రౌంచ పర్వతాన్ని ఖండించాడు. ఆ పర్వతం మీద నివసిస్తున్న రాక్షస మూకలు దండెత్తి రాగా కుమారుడు శరవృష్టి కురిపించి అసురులను అంతమొందించాడు. ఆ వార్త విన్న దేవేంద్రుడు ఆశ్చర్యచకితుడై కుమారుని సామర్థ్యాన్ని పరీక్షించ తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. వజ్రాయుధం కుమారుని ఎదను తాకి మ్రొక్కబోయి దేవేంద్రుని చెంత చేరింది. వజ్రాయుధ ఘాతమునకు కుమారుని ఎదపై రక్తము చింది ఆ రక్తము నుండి విశాఖుడు, పార్శ్వముల నుండి శాఖుడు, నైగమాఖ్యుడు అను ముగ్గురు అవతరించారు. బల పరాక్రమలలో తమకి తామే సాటి అయిన ఆ ముగ్గురు ఆ మేఘాల మీద అమరావతికి చేరి దేవేంద్రుని పట్టి కుమారుని వద్దకు ఈడ్చుకొచ్చారు. ఇంద్రుడు భయంతో గడగడలాడుతూ శరణు కుమారా, శరణు శరణు అని ప్రార్థించి శరణు వేడి పరువు దక్కించుకున్నాడు. ఈ వార్తలన్నీ కైలాసపతికి చేరాయి. పార్వతీ చకితురాలి, మీ వీర్యము నా గర్భమునందు ఫలింపచేసిన ఆ వీర కుమారునికి జన్మనిచ్చే భాగ్యం నాకు లభించేది కదా ప్రభు అని పార్వతీదేవి బాధపడింది. శంకరుడు నవ్వి, దేవి, నీవే మాయవై ఉండి ఆ మాయా ప్రభావం చేత నీవిలా మాట్లాడుతున్నావు. నీవెవరివో ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకో. నీ మాయామోహం నుండి బయటపడు. నీవెవరివి? 14 జగములను నీ గర్భమునందు నిలుపుకున్న జగన్మాతవు నీవు. కాలాగ్ని సమానమైన నా వీర్యము నీ గర్భమునందు పడితే ఆ వీర్య తాపానికి లోకాలన్నీ దహించుకుపోతాయని నీకు వీర్యధారణను అనుగ్రహించలేదు. అయితేనేం నీ హస్తస్పర్శచే అవతరించిన 21 మంది గణపతులకు మాతృమూర్తివయ్యావు.
వారిలో జ్యేష్ఠుడు ప్రమద గణాధిపతి అయి ముల్లోకవాసుల పూజలు అందుకొనగలడు, పార్వతీ నందనుడు అని ప్రసిద్ధిగాంచగలడు. ఈ షణ్ముఖుడు మాత్రం నీ కుమారుడు కాదా? అతనికి జన్మనిచ్చిన ప్రకృతి స్వరూపినివి నీవే కదా అని చెప్పాడు. పరమేశ్వరి మందహాసం చేసి, నిజమే, నా మాయా ప్రభావము నన్ను కూడా విసురాలని చేసింది అని చెప్పి నవ్వింది. అంతటి శివపార్వతులు కుమారుణ్ణి కైలాసానికి తీసుకురమ్మని నందీశ్వరునికి పంపారు. అతడు గంగా తీరమునకు వెళ్ళి స్కందుణ్ణి సగౌరవంగా ఆహ్వానించి కైలాసానికి తీసుకుని వచ్చాడు. శివుడు తన కుమారుణ్ణి చేరతీసి ముద్దాడాడు. కానీ పార్వతి ఎన్నిసార్లు పిలిచినా షణ్ముఖుడు ఆమె చెంతకు చేరలేదు. శివుడు ఆశ్చర్యచకితుడై కారణం అడుగగా, మీ వీర్యము చేత అవతరించిన వాడిని కాబట్టి మీరు నాకు తండ్రి, కానీ ఈమె ఎవరు? నన్ను తన గర్భవాసాన భరించినదా? నవమాసాలు మోసినదా? నాకు జన్మనిచ్చిందా? ఈమెకు నాకు ఏంటి సంబంధం? ఈమె నా తండ్రికి అర్ధాంగి కావచ్చు, కానీ నాకు తల్లి కాగలదా అని ప్రశ్నించాడు షణ్ముఖుడు. షణ్ముఖుని అజ్ఞానమునకు శివుడు చింతించి, చూడు నాయనా, ఈ పార్వతి ఎవరనుకుంటున్నావు? ఈమె సాక్షాత్తు పరబ్రహ్మ రూపమైన ఆ జగదీశ్వరి, జగన్మాత. ఈ సృష్టి సమస్తము ఆమె సద్యోగర్భము నుండే జనించింది. సృష్టి యందు ఏ జీవి అయినా మాతృగర్భం నుండే జన్మించి తీరాలి. నేను నా వీర్యము నీ జన్మకు కారణమైన ఆ నా వీర్యమును స్వాహాదేవి రూపమును స్వీకరించి గర్భమున ధరించి భరించి ఆ వీర్యమును పిండములుగా విస్తరించినది కూడా ఈ జగదీశ్వరియే. అగ్ని పునీతమైన నా వీర్యమును సప్తఋషుల యజ్ఞగుండము నుండి తేజాగ్ని రూపమున నేనే మరలా స్వీకరించి స్వాహాదేవి రూపముననున్న ఈ జగదీశ్వరి గర్భవాసాన ప్రవేశపెట్టాను. అంతట ఈ దేవి పిండరూపిడివైన నిన్ను ప్రసవించి భూదేవి రూపమున సద్యోగర్భమున నిన్ను ధరించి నీకు జన్మనిచ్చింది. ఈ ఉదంతమోనందు అగ్ని, స్వాహాదేవి, సప్త ఋషులు, వారి పత్నులు, చివరికి నేను కూడా నిమిత్తమాత్రలమే. నీవీ జగదీశ్వర గర్భవాసాన అవతరించిన శివవీర్య కుమారుడవు. నీకు పుట్టుకతోడనే వేద జ్ఞానమును ప్రసాదించింది కూడా వేదమాత అయిన ఈ జగన్మాతయే. ఈమె మాయా ప్రభావం చేత నీవిలా భ్రమపడుతున్నావు. ఈమె మాయను గ్రహించుటకు ఈశ్వరుడునైనా నేనే అశక్తుడను కనుక యథార్థమును గ్రహించి నీ తల్లి ఆశీస్సులు అర్థించు అని ప్రబోధించాడు. షణ్ముఖుడు తన అజ్ఞానమునకు పశ్చాత్తాపము చెంది తల్లిని సమీపించి, అమ్మా, శివకుమారుడిని, వేదజ్ఞానినన్న అహంకార గర్వములతో నీ యథార్థ రూపతత్వములను గుర్తించలేక నిన్ను దూషించాను, నన్ను క్షమించు అని ప్రార్థించాడు. పార్వతీదేవి ప్రేమతో తన కుమారుణ్ణి చేరతీసి, మాయకి అధీనాయకునైన నేనే నా మాయా ప్రభావముకు లోనై పుత్రవాత్సల్య వ్యామోహపరురాలనయ్యాను కదయ్యా, అదే మాయ. నా మాయకి నేనే అతీతురాలిని.
కాలేనప్పుడు నీ దోషం, నా మాయకి నేనే అతీతురాలను కాలేనప్పుడు నీ దోషం ఎంత? ఇందు నీ అపరాధం ఏమున్నది? నీవు నా ప్రియ పుత్రుడవు అంటూ కుమారుణ్ణి అక్కున చేర్చుకుని ముద్దాడింది పార్వతీదేవి. అప్పుడు షణ్ముఖుడు తల్లికి నమస్కరించి, అమ్మా, వేదమాతవు, జ్ఞానప్రదాతవు, శక్తివి, విద్యవు, సృష్టి సమస్తం నీవే అంటున్నావు. నీ అవతార గాథలేమిటి? అవన్నీ వివరంగా తెలుసుకోవాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది. నా యందు దయవుంచి నీ లీలా విశేషాలన్నీ చెప్పవలసిందిగా అని కుమారుడు ప్రార్థించాడు. కుమారుని భక్తి తత్పరతకు సంతసించిన పార్వతీదేవి, నాయనా, నా లీలా విశేషాలను మునుపు శ్రీమన్నారాయణునికి చెప్పాను. అతని వలన సూర్య భగవానునికి బోధించబడ్డాయి. భవిష్యకాలమున పరాశర పుత్రుడై అవతరించనున్న నారాయణాంశ సంభూతుడు వేదవ్యాసుని ద్వారా నా అవతార లీలాగాథలు విశ్వవ్యాప్తం కానున్నాయి. ఆ విశేషాలన్నింటినీ నీ మీద గల ప్రీతి చేత ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆలకించి నీ అవతారము చరితార్థం చేసుకో అని పలికి దేవి తన కుమారుడు కోరిన విశేషాలన్నింటినీ చెప్పడం ఆరంభించింది. మరి అమ్మవారు తన కుమారుడికి ఏమేమి చెప్పారో రేపటి రోజున తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. నా పేరు జీవని, మాది ఖమ్మం. పెద్దవారందరి కోసం నేను ఈ ఆడియోస్ అన్నీ చేస్తున్నానండి. కంటి చూపు లేని వారి కోసం, పెద్దవారికి ఆరోగ్యం సహకరించక పుస్తకాలు చదువుకోలేని వాళ్ళకి, ఉద్యోగం చేస్తూ బిజీగా ఉండి పారాయణాలు కనుక వినలేని వారికి, వాళ్ళు జర్నీ చేస్తూ కూడా వినొచ్చు అన్న ఉద్దేశంతో ఈ ఆడియోస్ అన్నీ చేస్తున్నాను. నేను చదివే విధానం మీకు నచ్చినట్టయితే మీరు ఇతరులకి షేర్ చేయండి. ఇప్పటి వరకు నేను చాలా పురాణాలు ఆడియోలు అన్నీ చేశాను. అవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టాను. మీకు నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి బెల్ కొడితే నేను పెట్టే ప్రతి ఆడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చితే ఇది షేర్ చేయగలరు. WhatsApp, Telegram group links YouTube డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పటి వరకు నేను శ్రీ గురు చరిత్ర, సాయి సచ్చరిత్ర, అవధూతల చరిత్రలు, వాసవి కన్యకా పరమేశ్వర దేవి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, తిరుపతి వెంకటేశ్వర స్వామి మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, రమణ మహర్షి గారి చరిత్ర, షిరిడి సాయినాథ భాగవతం, భద్రాచల క్షేత్ర మహత్యం, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, వినాయక వ్రతం, అన్ని వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, బతుకమ్మ పాటలు, కథలు, పండుగ విశిష్టతలు, దత్తపురాణం, వైశాఖ పురాణం, రామాయణం, దేవి కథలు, భాగవతం, అయ్యప్ప స్వామి చరిత్ర, కాశీఖండం, ఇలా నేను ఎన్నో ఇంకా ఎన్నో చదివానండి. ఇవన్నీ కూడా మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో ఉంటాయి, వినగలరు. నచ్చితే షేర్ చేయగలరు. ఇది నా తరపు నుండి ఒక చిన్న సేవ అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.